సినీ నటుడు మంచు మోహన్ బాబు, ఆయన అంటే ఆయన ఎప్పుడు కూడా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు గతంలో కూడా మనం చూసాం. కానీ ఇప్పుడైతే మాత్రం కుటుంబ వ్యవహారం అయినా సరే నిన్న బహిరంగంగా ఒక మీడియా ప్రతినిధిపై అయితే మాత్రం దాడి చేశారు. ఇది ఇప్పుడు వార్తల్లో నిలిచింది. మరోపక్క ఈరోజు అయితే మాత్రం పోలీసులు ఎదుట హాజరు కావాలి, వివరణ ఇవ్వాలని చెప్పేసి రాచకొండ పోలీసులు అయితే మాత్రం నోటీసులు జారీ చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు జయరామ్ గారు?
అంటే జనరల్గా ఇది ప్యూర్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఫ్యామిలీ ఇంటర్నల్.
అవును
నేను గత ఒక 3 డేస్ నుంచి నాకు చాలా ఛానల్స్ ఈ విషయాన్ని మాట్లాడుతున్నా కూడా నేను ఎందుకు మాట్లాడడం ఇష్టం లేదంటే అక్కడ విషయాలు ఏది మనకు తెలియదు.
అవును
సో ఏది కూడా కుటుంబం లోపల ఇది మనోజ్కు మ్యారేజ్ అయిన తర్వాత మనోజ్ వైఫ్ ద్వారా వచ్చిన డిస్టర్బెన్స్ అని, లేకపోతే మనోజ్ నైట్ మోహన్ బాబు ఒక ఆడియో రిలీజ్ చేశాడు, ఆయన తాగుతున్నాడని, ఇంకేదో ప్రెషర్లో మనోజ్ ఉన్నాడని. సో మనోజ్ మీద ఈవెన్ కొడుకుగా తన మీద ప్రేమ చూపించుకుంటూనే తన తప్పులను కూడా చాలా క్లియర్గా ఒక తండ్రిగా చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఒక తండ్రి కొడుకుల అంశాన్ని కనుక గమనించినట్లయితే ప్రతి కుటుంబం లోపల మన మోహన్ బాబు చిన్నపిల్లోడేం కాదు, తనకు కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. అంటే కుటుంబాల లోపల ఉండే ప్రాబ్లమ్స్ కష్టాలన్నీ తనకు తెలియనివి కాదు. అందుకోసం తను చాలా స్పష్టంగా, అంటే ఏ కుటుంబంలో అయినా ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి, కానీ ఎవరు రోడ్డు మీద పడలేదు. ఈరోజు మనం మాత్రం రోడ్డు మీద పడ్డాము, ఇది కరెక్ట్ కాదు, నీ భార్య మాటలు విని నువ్వు ఇదంతా చేస్తున్నావు, నువ్వు తాగుతున్నావు అనే అంశాలను కొన్ని తీసుకొచ్చిండు. ఎప్పుడైనా కూడా కొడుకు అనేవాడండి, వాడు ఎవడైనా పర్వాలేదు, నా కొడుక నీ కొడుక ఇంకోటి కొడుకు అయినా సరే కొడుకు అనేవాడు ఎవడు, ఎవడి కొడుకైనా కూడా ఇంటర్నల్ ఇబ్బంది ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును
ఎవడైనా కూడా తండ్రి లెగసీని కాపాడుకుంటూ బ్రతుకుతే వాడి కొడుకు అంటారు.
అవునవును
లేదు అనుకుంటే వాడు స్పాయిల్ చేసుకుంటూ పోతున్నాడంటే వానికంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు.
అవును
సో ఏదేమైనా కూడా మనోజ్ది తప్ప రైట్ అనే దాని గురించి నేను పూర్తి స్థాయి లోపల మనోజ్దే రైట్ అని చెప్పాను, తప్పు అని చెప్పాను. అలా అని మోహన్ బాబుది పూర్తి రైట్ అని చెప్పాను, తప్పు అని చెప్పాను. కానీ ఒక తండ్రి కొడుకుల మోహన్ బాబు అనేవాడు ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చేసి, ఒక చిన్న కుటుంబం నుంచి, ఒక పీటీ టీచర్ స్థాయి నుంచి వచ్చేసి ఒక లెజెండరీ యాక్టర్గా మారిపోయాడు అనే విషయాన్ని ఇక వేరే డిస్ప్యూటే లేదు.
అవును అవును రైట్. అంటే చిన్న సినిమాలు చిన్న స్థాయి నుంచి వచ్చారు, అదే సంతోషం, దాన్ని అందరూ కూడా స్వాగతిస్తారు. కానీ ఇప్పుడు వ్యవహరించే విధానం ఏదైతే ఉందో దాన్నే అనమాట ఒక దురుసు ప్రవర్తన అవ్వచ్చు, అది ఏదైతే మీడియా ప్రతినిధిపై దాడి చేయటం ఏదైతే ఉందో అది కుటుంబ వ్యవహారంలో ఉండొచ్చు, లేకపోతే కొంత టెన్షన్కు లోనవ్వటం, ఇవన్నీ సహజం. కానీ సమాధానం చెప్పకుండా ఇష్టం లేకపోతే సమాధానం చెప్పకపోవచ్చు. చాలామంది కూడా కొన్ని వివాదాస్పద అంశాలపై మాట్లాడటానికి కొంత కూడా ఇష్టపడరు. కానీ ఆయన నిన్న మీడియా ప్రతినిధిపై అయితే మాత్రం దాడి చేశారు. దీన్ని జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు జయరామ్ గారు?
అది మోహన్ బాబు కరెక్ట్ చేసుకోలేడు. మోహన్ బాబుకి ఈరోజు అది కూడా తను దాంట్లో ఎన్క్లోజ్ చేశాడు. ఇట్లా నన్ను కొడుతున్నావు, తిడుతున్నావు అని అంటుంటారు, నాది దుష్ప్రవర్తన అంటుంటారు, కానీ కొన్ని సందర్భాల లోపల నేను అది చేశాను, ఇప్పుడు నేను దాన్ని సమర్థించుకోవటం లేదు, అది నా తప్పే అనే దాన్ని కూడా తను మాట్లాడాడు. సేమ్ టైం ఏదైతే జర్నలిస్ట్ సోదరుల మీద చేసిన తీరు కానీ, వ్యాఖ్యలు కానీ, ఆ ప్రవర్తన కానీ మోహన్ బాబు కరెక్ట్ చేసుకోవాలి. జర్నలిస్ట్ సోదరులకు డెఫినెట్గా అన్కండిషనల్గా సారీ చెప్పాలి, అందులో వేరే డిస్ప్యూట్ ఏం లేదు, అది జరగాల్సిందే. ఇంకొకటి వచ్చేసి మనం కూడా అంటే I mean media కూడా చేయాల్సిన పని ఏంటంటే మరీ ఇంటర్నల్ విషయాలను కూడా సందర్భం లేని అక్కడ తను ట్యాగ్ లైన్ల విషయంలో కొంత చెప్పాడు కూడా. ఏది నన్ను మనోజ్ కొట్టిండని చేసిండని, నా బిడ్డ నన్ను కొట్టలేదు, అసలు వాడు తగలను కూడా తగలేదు, అది నాకు అవమానము వాడికి అవమానము, ఇలాంటివి రాయకండి, నేను మీకు ప్రాధేయపడుతున్నాను కూడా అన్నాడు. సో ఇది కూడా మనము జర్నలిస్ట్ సైడ్ నుంచి కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా. అట్లాంటివి ఏదైనా ఉంటే అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇది మనం ప్రవర్తించకపోవచ్చు, కానీ సోషల్ మీడియాలో ఇలాంటి పనికి మాలే అని మాత్రం చాలా ట్రోల్ అవుతుంది.
రైట్.
అది సోషల్ మీడియా కూడా కరెక్ట్ చేసుకోవాలనేది నా అడ్వైజ్. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇప్పుడు మనం అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉంటాం, మనం ఇట్లాంటిది ఏదైనా ఫ్యాక్ట్ మీదనే మాట్లాడుతుంటాం. కానీ నా దాడి చేసింది సోషల్ మీడియాలో చేయలేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద చేశారు.
కానీ జయరామ్ గారు అంటే ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు, అంటే సినిమా సెలబ్రిటీస్ అంటే చాలామంది కూడా అభిమానులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు సందర్భాలు ఉంటాయి. కానీ ఈ విధంగా దాడులు చేయటం, ఈ విధంగా విమర్శలు అంటే మీరు చెప్పినట్లు అది కుటుంబ వ్యవహారం, అంతర్గతంగా వాళ్ళు పరిష్కరించుకోవాలి. కానీ బయటకు వచ్చినప్పుడు లేకపోతే మీడియాకి ఆడియో రిలీజ్ చేయటం, లేకపోతే జర్నలిస్టులపై విమర్శలు వర్షం కురిపించడం, లేకపోతే వాళ్ళు PRP rate కోసం విచ్చలవిడిగా వాళ్ళు రాసుకుంటారు అవి ఇవి అని చెప్పేసి ఆయన ఆడియో సందేశంలో కూడా మాట్లాడారు. సరే, ఒక తండ్రిగా ఆవేదన ఉంటుంది, కానీ దాడి చేయటం వల్ల ఏంటంటే గతంలో కూడా తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా కొన్ని ఆయన వ్యాఖ్యలు చేశారు. వాటన్నిటినీ చూస్తామంటే ఇప్పుడు అన్నీ కూడా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడున్న ఈరోజు 10:30 మాత్రం పోలీసుల ఎదుట హాజరు కావాలా, వివరణ ఇవ్వాలని చెప్పేసి పోలీసులు అయితే మాత్రం రాచకొండ పోలీసులు అయితే మాత్రం నోటీసులు అయితే పంపడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నాను ఇక్కడ మీరు మనం అంతా ఒకటి అబ్జర్వ్ చేయాలండి. దీంట్లో రవి మనం చూడాల్సింది ఏంటి అంటే మోహన్ బాబు కుటుంబము ఇట్లా సావిత్రి కుటుంబం కానుంచి ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటుందామండి. సావిత్రి లైఫ్ కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తల ఇష్యూ కూడా రోడ్డును పడ్డది. ఆమె దానికి ఆ ప్రతిఫలం తన జీవితాన్నే కోల్పోయింది. ఆ తర్వాత చిన్న చిన్న ముడక చిట్కలన్నింటినీ అక్కినేని నాగేశ్వరరావు కుటుంబంలో జరిగినాయి. ఆ తర్వాత ఎన్టీఆర్ కుటుంబం, ఆ తర్వాత చిరంజీవి కుటుంబం, ఆ తర్వాత ఇప్పుడు మోహన్ బాబు కుటుంబం అంటే కుటుంబాల మధ్య లోపల డెఫినెట్ గా కొన్ని డిస్ప్యూట్స్ ఉంటాయి, ఆ విధంగా ఉంటుంటది. ఆ తర్వాత మంజుల కుటుంబము, హీరోయిన్ మంజుల కుటుంబం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే మీరా జాస్మిన్, నెక్స్ట్ చనిపోయిన దివ్యభారతి వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఇష్యూస్ అని చెప్పడం, ఖుష్బు, ఇలా అన్ని కుటుంబాల లోపల ఈ ప్రాబ్లమ్స్ అనేది సినిమా యాక్టర్లు వీళ్ళు అతీతులు కాదు. ప్రేక్షకులు ఆలోచించాల్సింది ఏంటంటే సినిమా యాక్టర్లు అనేవాడు వాడు మామూలు మనిషి, వాడు పైసలు తీసుకుంటూ పని చేస్తున్నాడు.
రైట్.
ఇంతకంటే ఎక్కువ ఆలోచించొద్దు ప్రజలు.
అవునవును.
ప్రజలు ఇంతకంటే ఎక్కువ ఆలోచిస్తే వాళ్ళ కళ్ళు నెత్తిన ఎక్కుతున్నాయి.
రైట్.
నిన్న కాక మొన్న ఒక నిండు స్త్రీ, ఒక స్త్రీ తన కుటుంబంతోని పుష్ప సినిమా పోతే ఆ సినిమాకు మొత్తం పెట్టేసిన ప్రభుత్వాన్ని పెడదామా, ఆ దోషిని చెప్పుదామా, లేకపోతే ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా నువ్వు చిన్నపిల్లగానిలాగా పోయి అక్కడ డ్రామా ప్లే చేసిన అల్లు అర్జున్ అందామా?
అవును అవును. రైట్.
ఆ కుటుంబాన్ని కోల్పోయిన సినిమాల కోసము ఫస్ట్ డే నాడే కుటుంబం కోల్పోయిన ఆ జీవితాలను, ఆ పసిబిడ్డలను, ఈరోజు ఆగమైపోయిన ఆ కుటుంబాన్ని అందామా?
రైట్.
ఎవరు దీంట్లో తప్పు అంటే ఈరోజు ప్రేక్షకులు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళ లాగానే చూడండి.
రైట్.
వాళ్ళు మామూలు ప్రేక్షకులు, వాళ్ళు మామూలు ఒక యాక్ట్ చేసి యాక్టర్లు మాత్రమే.
రైట్. రైట్.
అంతకు మించి వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తే సమాజానికి నష్టం జరుగుతుందని చెప్పవచ్చు.
వాళ్ళు సామాన్య మానవులే. Right. Right. Thank you Jayaram గారు, రాజకీయ విశ్లేషకులు స్పందించి మీ యొక్క విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు. ఇది వివిధ దినపత్రికలో ప్రచురితమైనటువంటి వార్తలు, వాటిపై విశ్లేషణ. ఇవాళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.